శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అద్వైత భక్తి ఛానల్కి స్వాగతం. నేను మీ దేవులపల్లి బాలచంద్ర శర్మ. వకుళమాత గురించి చాలామంది కొన్ని కామెంట్స్లో అడిగారట. వకుళమాత ఎవరు అంటే వెంకటేశ్వర స్వామి వైకుంఠము నుండి ఈ భూలోకమునకు సంచరించి ఆ యొక్క ఆదిశేషుడితో సహా ఈ యొక్క తిరుమల తిరుపతి క్షేత్రానికి విచ్చేసిన తరువాతకి ఈ యొక్క శేషాచల కొండలుగా ఆదిశేషుడు మారిపోయి స్వామివారు ఒక వాల్మీకమునందు, అంటే అప్పట్లో విపరీతమైనటువంటి చలి ఉంటే ఏవైనా పుట్టలుంటే పుట్టలను తవ్వి లోపలికి వెళ్ళిపోయి కాస్త సేద తీరేవారు కొంతమంది. అలాగే ఆ యొక్క విష్ణువు వెంకటేశ్వరుడిగా వచ్చి ఆ యొక్క వాల్మీకం నుండి ఉండడం జరిగింది. అప్పుడే బ్రహ్మ గోరూపంలో వచ్చి నిత్యము కూడా ఆయనకి పాలు విడిచిపెట్టేదట, ఎవరు పితకకుండానే. ఇదేమిటిది, నా గోవు ఎక్కడికి వెళ్ళింది అని చూస్తూ అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క గో కాపరి తన యొక్క కర్రను విసిరితే వచ్చి తలకు దెబ్బ తగిలిందట స్వామివారికి. ఎందుకంటే బ్రహ్మకు తగిలితే ఎలా అని స్వామివారు లేవగానే తలకు తగిలింది. అప్పుడే ఆ తల చెరుచుకొని నీలా అనేటువంటి ఆమె వచ్చి స్వామివారికి వస్త్రం కట్టిందట. ఇంత అందంగా ఉన్నాడు, రక్తస్రావం జరుగుతుంది అని. అంటే భగవంతుడు సైతం మానవ అవతారం ఎత్తి ఎన్ని కష్టాలు పడాలని పడ్డాడు అనమాట. అలా తలకు ఆ యొక్క బట్ట కట్టిన కారణం చేత వరం ఇచ్చాడు. ఇక్కడికి నాకు మళ్ళీ జుత్తు రావడానికి నువ్వు సహాయం చేసావు కాబట్టి కలియుగంలో ఎవరైతే తల యొక్క వెంట్రుకలు ఇస్తారో వాటిని వెంట్రుకలను కాకుండా తల నీలాలు అని చెప్పి నీకు సమర్పించాలని. అదే సమయంలో వకుళమాత కూడా చూసి, అయ్యా జన్మ జన్మల నుండి నీకు నాకు ఏదో సంబంధం ఉంది అన్నప్పుడు, అవునమ్మా, ఇంద్రుడికి తమ్ముడిగా నేను జన్మించినప్పుడు ఉపేంద్రుడిగా మీ యొక్క పిల్లవాడిగానే పుట్టాను. నేను యోని సంభవుడిగా కాకుండా జన్మించిన రోజున యశోదామాతగా ఉన్నటువంటి నీ కోరికగా మళ్ళీ నేను నీ కుమారుడిగా పుడతాను అని స్వామివారు వెంకటేశ్వర స్వామి వరమిచ్చి అలా కలియుగ ప్రత్యక్ష దైవంగా వచ్చినటువంటి ఆ యొక్క వెంకటేశ్వర స్వామి వకుళామాతను చేరారు. వకుళామాత దగ్గరే ఉన్నారు. అక్కడి నుండే ఆయన అమ్మవారిని వివాహం చేసుకోవడం, పద్మావతీదేవిని వివాహం చేసుకోవడం, అలాగే భూదేవిని వివాహం చేసుకోవడం కూడా జరిగింది. అయితే ఈ యొక్క శ్రీదేవి భూదేవి వివాహం అయిన తర్వాతకి, దేవాలయ నిర్మాణం అంతా కూడా అయిన తర్వాతకి దేవాలయంలో కొన్ని నియమములు నియమించారు. ఏమిటంటే, ఏ గొల్లవాడి వల్ల అయితే తాను ఆ యొక్క బ్రహ్మదేవుని తప్పించారో అతని వంశీకులే ఇప్పటికీ ఆ యొక్క మొదటి ద్వారము యొక్క తాళం తీయడము. ఆ తరువాతకి పూలన్నిటినీ సమకూర్చి సదిరేటువంటి ఆగమశాస్త్రం ప్రకారంగా ఆగమ మహర్షి ఇచ్చినటువంటి వరం చేత ఆయన చేసినటువంటి పూజా విధానాలకు సంతుష్టుడై ఆ వెంకటేశ్వర స్వామికి ఇప్పటికీ ఆగమశాస్త్రం ప్రకారంగానే అన్ని సేవలు అందుతాయి. దానిలో భాగంగా వకుళమాత యొక్క ఆలయం ఒకటి దేవాలయం దగ్గరలోనే ఉంది. అక్కడి నుండే స్వామివారికి మొదటి నైవేద్యం రావడం జరుగుతుంది. అమ్మవారు ఎంతో శ్రేష్టంగా శుచి శుభ్రతలతోని స్వామివారికి నిత్యం భోజనాదులు ఇచ్చేదట. కాబట్టి చాలామంది ఇవాళ రేపు వకుళమాత దేవాలయంలో ఏవో పూజలు జరుగుతున్నాయి, ఏవో క్షౌద్రం జరుగుతుంది ఇలా చెబుతూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో కాదు. వకుళమాత వెంకటేశ్వర స్వామి యొక్క తల్లి. ఇప్పటికీ వకుళమాత ఆలయం వెంకటేశ్వర స్వామి తిరుమలలో ఉంటుంది. ఆ వకుళమాత వండినటువంటి పదార్థములు ఎక్కడైతే వండుతారో అక్కడి నుండే స్వామివారికి నివేదన రావడం అంతా కూడా జరుగుతుంది. కాబట్టి వకుళమాత సాక్షాత్తు యశోదే మళ్ళీ జన్మించినట్టుగా మన యొక్క వైష్ణవ పురాణంలో, విష్ణు పురాణంలో కూడా చెప్పడం జరిగింది. ఇక ఈ తిరుమల తిరుపతి క్షేత్రంలో వరాహ క్షేత్రం అని కూడా అంటారు. ఈ వరాహ క్షేత్రంలో మొట్టమొదలు వరాహస్వామి శ్రీదేవి భూదేవిలను శ్రీతీర్థం భూతీర్థంగా వెలిసి ఆ వరాహ క్షేత్రంలో స్వామివారు ఉండడము, ఆ స్వామివారు ఆకాశరాజుతో అన్ని విషయాలు కూడా చెప్పడము, అలా క్షేత్రానికి విశేషమైనటువంటి ప్రసిద్ధి రావడము, ఇవన్నీ కూడా జరిగింది. చాలామందికి తెలవని విషయాలు కొన్ని ఏమిటంటే, ఈ తిరుమల క్షేత్రంలో కొన్ని వందల సంవత్సరాల క్రితం కొంతమంది రాజులని మహమ్మదీయులు ఇతర వేరే అన్య మతస్థులు వచ్చి సంహరించి ఆ దేవాలయం చుట్టూ కూడా వారి యొక్క శవాలను వేలాడతీశారట. ఆ తరువాతకి ఎన్నో సంవత్సరాల పాటు మూసివేయబడి కూడా ఉందట. అంటే అప్పుడు సరైనటువంటి మార్గం కూడా లేదు. ఆ తరువాతకి ఎంతోమంది ఈ యొక్క తిరువనంతపురం నుండి ఆళ్వార్లు అలాగే ఆచార్యులు వచ్చి దేవాలయం అంతా కూడా పుణ్యాహవాచనములు చేసి విశేషంగా మళ్ళీ స్వామివారి సేవలు ప్రారంభించినట్టుగా కూడా చాలామందికి తెలవని గోప్యమైన విషయాల్లో భాగంగా చెప్పడం జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.